స్టాల్ ఫీడింగ్లో పెంచే గొర్రెలను లైవ్ వెయిట్ ప్రకారం అమ్మాలనుకుంటున్నారు ఈ పెంపకందారు. బయట తిరిగే జీవాలు బాగానే ఉన్నా వాటి బరువు అధికంగా ఉండవు. కానీ ఇలా స్టాల్ ఫీడింగ్లో పెరిగే గొర్రెల బరువు అధికంగా ఉన్నాయంటున్నారు. 10 నెలల్లో 90 కిలోలు వచ్చిన గొర్రెలు కూడా ఇక్కడ షెడ్స్లో కనిపిస్తాయి. మరి గొర్రెలను లైవ్ వెయిట్ ప్రకారం అమ్మితే పెంపకందారుకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు రామకృష్ణ మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ గొర్రె పిల్లలను నేను ఖచ్చితంగా ఇప్పుడు మాత్రం మేము స్టాల్ ఫీడింగ్లోనే పెంచడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎండాకాలం ఉంది కాబట్టి బయట తిప్పితే వాటికి మేత లభ్యత ఉండదు. మనం ఏదైతే పెరగాలనుకునే బరువు రావు కాబట్టి ఖచ్చితంగా స్టాల్ ఫీడింగ్ ఒకటే దగ్గర ఉంచి ఈ యొక్క వీటికి మేత ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మార్నింగ్ ఖచ్చితంగా ఒక పిల్లకు వచ్చేసి 50 గ్రాముల దానా ఇస్తాం. ఆ దానా తర్వాత ఒట్టి మేతగా పల్లిపొల్లు ఇస్తాం. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పచ్చిగడ్డి సూపర్ నేపియర్ కానీ ఎస్హెచ్జి కానీ లూసన్ కానీ పచ్చిగడ్డి ఇచ్చి 24 గంటలు వీటికి టబ్బులలో నీళ్లు తాగడానికి నీళ్లను అనుకూలంగా ఉంచుతాం. అలా అనుకూలంగా ఉంచడం వల్ల ఏంటంటే అవి ఫ్రీ తిని వాటికి ఏదైతే ఆ వాటర్ అవసరం ఉంటుందో పోయి ఆ నీళ్లు తాగడం వల్ల అవి ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా పశువులకు కానీ వీటికి కానీ ఎప్పుడు 24 గంటలు వాటరు అందుబాటులో ఉంచడం వల్ల అవి వాటికి దప్పికేసినప్పుడు తాగి ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇవి బయట వదలడం వల్ల ఏమైందంటే కుక్కలు తినడం కానీ మరి ఇంకేమైనా దొంగలు ఎత్తుకపోవడం కానీ మనం ఐడెంటిఫై చేయడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి స్టాల్ ఫీడింగ్లో పెంచడం వల్ల మనకి ఇలాంటి నష్టం జరగకుండా మనం ఖచ్చితంగా మనం అబ్జర్వేషన్ చేయడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ తిరిగి మనిషి అలసిపోయి ఈరోజు కాసే స్థితిలో లేరు కాబట్టి ఈ స్టాల్ ఫీడింగ్ పెంచడానికి నేను స్టాల్ ఫీడింగ్నే ఎంచుకోవడం జరిగింది. ఒక్క మనిషి సుమారుగా 100 జీవాలకు సేవ చేయగలుగుతాడు ఈ స్టాల్ ఫీడింగ్లో. ఉదాహరణకు 100 జీవాలు ఉంటే ఒక ఎకరన్నర మేత సరిపోతుంది. ఆ ఎకరన్నర పద్ధతి ప్రకారం కోసుకొని మనం మెయింటైన్ చేస్తే ఎకరన్నర సూపర్ నేపియర్, ఒక హాఫ్ ఎకర ఎడ్జ్లూస్ అని పెట్టుకుంటే రెండు మిక్స్డ్ ద్వారా ఈ యొక్క 150 నుంచి 100 పిల్లలను పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా మనము పిల్లలు త్వరగతిన మనం ఏదైతే ఇదివరకు అనుకున్నట్టుగా 4 నుంచి 5 కిలోలు ఖచ్చితంగా పెరగాలంటే మనం ఒక 5-6 రకాలటువంటి దానాలు మిక్స్ చేసి ఒక గొర్రె పిల్లకు 50 కాకుండా 100 గ్రాములు ఇస్తే ఖచ్చితంగా మనకు 5 కిలోలు అనేది పెరగడం అనేది జరుగుతుంది. మనం ఆ ఇచ్చే 100 గ్రాములలో ఒక 50% మక్కపిండి లేకపోతే బియ్యం పిండి ఇంకేమైనా ఇచ్చి మిగతా 50 గ్రాములు కందిచున్ని, గోధుమ పొట్టు, పత్తి కల్లి, మినప పొట్టు, ఇంకేదైనా మనకి ఏదైతే లభ్యత ఉండి తవుడు లభ్యత ఉండి తక్కువ రేట్లో వచ్చే విధంగా మనం దారాను తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక క్వింటల్ తాన తయారు చేయాలనుకున్నప్పుడు 50% మక్కపిండి, 50%లో ఒక 5 రకాలు ఏవైనా కలుపుకొని మిక్స్డ్గా దానికి తోడుగా 1 కిలో ఉప్పు, 1 కిలో మినరల్ మిక్చర్లు కలిపి ఇవ్వడం వల్ల మనం ఏదైతే అనుకుంటున్నామో 5 కిలోలు ఖచ్చితంగా నెలకు 5 కిలోలు వెయిట్ రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ పిల్లలు తెచ్చుకున్నప్పుడు మనం ఎట్లాగో 4 నెలల పిల్లలు తెచ్చుకుంటాం కాబట్టి సంవత్సరం లోపు మంచి ఎదుగుదల ఉంటుంది కాబట్టి సంవత్సరం లోపులనే ఖచ్చితంగా అమ్ముకోవాలి. ముఖ్యంగా మనకు ఈ బక్రీద్ తర్వాత దసరా, సంక్రాంతి వరుస పండుగలు ఉంటాయి కాబట్టి ఈ పండుగల లోపు అమ్ముకుంటే మనం ఈ 4 నెలల పిల్లలు తెచ్చి ఒక 6 నెలలు, 10 నెలల్లో, 10 నెలల వయసు అంటే సుమారుగా మన దగ్గర 6 నెలలు ఉంటాయి. మిగతా 6 నెలలు కూడా 2 సంవత్సరానికి 2 బ్యాచ్లు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, మనం పెంచే విధానాన్ని మన మేతను బట్టి. కాబట్టి మనకు పరిస్థితులకు అనుగుణంగా మనం ఒక ప్రణాళిక వేసుకొని ముందుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నా దగ్గర సుమారుగా 70 కిలోల లైవ్ వెయిట్ నెల్లూరు గొర్రెలు కూడా ఉన్నాయి. ఇది ప్రజెంట్గా 55 కిలోలు ఉంది. ఎందుకంటే ఇక్కడ మీకు వెయిట్ చూడండి, 5 ముళ్ళ 15 నుంచి 300 పెట్టుకున్న 16,000 రూపాయలు లైవ్ వెయిట్ ప్రకారం 16,000 రూపాయలు కావాలి దీనికి. దీని మార్కెట్ విలువ 16,000 కావాలి. అదే మనం వెయిట్ చేయకుండా ఈ గొర్రెను అమ్మాలంటే 10,000కి ఇస్తావా, 12,000కి ఇస్తావా అంటారు. కాబట్టి కొనేవారికి దీని మాంసం విలువ ప్రకారం చూసినా కూడా 16,600 రూపాయలు కావాలి లైవ్ వెయిట్ ప్రకారం ఈ గొర్రె కోదమకు. కాబట్టి లైవ్ వెయిట్ చేయడం వల్ల మనకి దీని వెయిట్ ఎంత ఉంది, దీనివల్ల ఎంత లాభం అనేది తెలుస్తుంది. ఈ పిల్ల వచ్చేసి మా ఫామ్లో పుట్టింది. ఇది 45 రోజుల వయసు గల పిల్ల. ఇది జాతి వచ్చేసి నెల్లూరు పల్ల. దీని వెయిట్ వచ్చేసి నెల 45 రోజులకి 20 కిలోలు లైవ్ వెయిట్ ఉంది చూడండి. అయితే ఈ పిల్ల 20 కిలోలు లైవ్ వెయిట్ అంటే దీని మార్కెట్ విలువ ఇప్పుడు 8,000. అదే గొర్రెల తిరిగితే దీన్ని ఏమంటారు, ఎంతో తక్కువ రేటుకి ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఉంటుంది. ఇప్పుడు ప్రాక్టికల్గా కూడా ఈ గొర్రెలు లైవ్ వెయిట్ వేయడం వల్ల అందాజ వల్ల మనకు ఈ నష్టం ఏదైతే స్టాల్ ఫీడింగ్లో పెంచుతామో తక్కువ ఫ్లాగ్లో ఎక్కువ లాభం రావడానికి కూడా ఈ నెల్లూరు జాతిని ఎంచుకొని స్టాల్ ఫీడింగ్ ద్వారా మనం ఏమైతే అనుకుంటున్నామో నెలకు 5 కిలోలు ఖచ్చితంగా 10 నెలల్లో నా దగ్గర 90 కిలోలు కూడా గొర్రె పొట్టేలు వచ్చిన రోజులు ఉన్నాయి. అందుకే ఇప్పుడే మన దగ్గర లైవ్గా చూపించడం అనేది జరిగింది. ఒక ఫిమేల్ను, ఒక పిల్లను, ఒక 9 నెలల పొట్టేలును కూడా మీ మెజర్మెంట్స్ కూడా ఈ పూర్తిగా ఈ వీడియోలో క్రోడీకరించడం జరిగింది. కాబట్టి ఈ లైవ్ వెయిట్ ప్రకారం అమ్మడం వల్ల రైతులకు లాభం జరుగుతుంది. ఎవరైతే స్టాల్ ఫీడింగ్ పెంచుతారో వాళ్ళు ఖచ్చితంగా లైవ్ వెయిట్ ప్రకారం అమ్మితేనే మనకు లాభం జరుగుతుంది. ఎందుకంటే అందాజ చూడడం వల్ల ఏమవుతుందంటే ఆ పిల్ల 8,000కి ఇస్తావు, 6,000కి ఇస్తారంటారు. అంటే ఈ లైవ్ వెయిట్ ద్వారా వినియోగదారునికి లాభమే, రైతుకు లాభమే. ఎందుకంటే ఎవరు కూడా నష్టపోయే అవకాశం ఏర్పడకుండా ఏదైతే ఖచ్చితంగా మాంసం వస్తుందో ఆ ఖచ్చితమైనటువంటి మాంసానికి మనం రేట్ ఇచ్చే విధంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మనకి ఏవైతే జాతులు అనుగుణంగా ఉంటాయో ఆ జాతులను పెంపొందించుకొని మరి పిల్లలను తెచ్చే ఒక నెల 45 నుంచి 2 నెలల ముందు వాటికి అవసరమైన మేతలు సూపర్ నేపియర్ కానీ, ఎర్జులూసన్ కానీ, జొన్న కానీ, మక్క కానీ అల్లుక్కొని అది కోతకు వచ్చినప్పుడు మనం ఎన్ని పిల్లలు పెట్టుకోగలన్న ఆలోచన ఉంటే అన్ని పిల్లలకు అనుగుణంగా మేతను సౌకర్యాన్ని ఏర్పాటు చేసుకొని, ముఖ్యంగా ఈ గొర్రె పిల్లలు తినడానికి చాప్ కట్టర్ అనేది అవసరం. చాప్ కట్టర్ను సమకూర్చుకొని వాటికి మేత వేయడానికి మేత తొట్లను ఏర్పాటు చేసుకొని ఈ పిల్లలను తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. మనం పెంచే స్తోమతను బట్టి ఒక పిల్లకు సుమారుగా మన 6 నెలల్లో ఒక పిల్ల మీద 5,000 నికర లాభం అనేది వస్తుంది. సుమారుగా మనము 100 పిల్లలు పెంచితే ఒక 5 లక్షల రూపాయలు నికర లాభం ఉంటుంది. అంటే సుమారుగా నెలకు ఒక 50,000 రూపాయల లాభం ఉంటుంది 100 పిల్లలు పెంచితే. దానికి అనుగుణంగా మనం ఎన్ని పిల్లలు పెంచగలుగుతాం, ఎలా పెంచగలుగుతాం అనేది ఒక మన సొంత ఆలోచనతోన మనకున్నటువంటి మేత లభ్యత కానీ వసతులు కానీ దానికి అనుగుణంగా ఈ యొక్క గొర్రెల పెంపకం అనేది చేయడం అంటే లాభదాయకంగా ఉంటుంది. నిరుద్యోగులకు, ముఖ్యంగా నిరుద్యోగ యువతకు కానీ రైతులకు కానీ రైతు వ్యవసాయ అనుబంధ రంగాలకు ఇది మంచి వ్యాపారం అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుచేతనంటే వీటికి ఎప్పుడైనా కూడా మార్కెట్ వాల్యూ అనేది ఎప్పుడు ఒకే విధంగా ఉంటుంది, పెరగడమే కానీ తగ్గడం అనేది ఉండదు. నేను 25 రూపాయల కిలో మటన్ను ఉన్నప్పటి నుంచి చూస్తున్నా. ఈరోజు 700, 750 రూపాయలు మటన్ రేట్ ఉంది. అంటే కాలక్రమేణా మటన్ రేట్ అనేది వృద్ధి చెందుతుంది కాబట్టి వీటికి ఖచ్చితంగా డిమాండ్ ఉంటుంది. ఆ డిమాండ్కి అనుగుణంగా మనం ఈ యొక్క జీవాలను వ్యాపార సరళిలో పెంచుకుంటే ఖచ్చితంగా లాభాలు ఉంటాయని ఈరోజు HMTV ఆధ్వర్యంలో నేలతల్లి కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమంలో మనం గొర్రెలను ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా ముందుకోవాలని ఒక మంచి కార్యక్రమాన్ని చేసినాం. ఈ అవకాశం కల్పించిన HMTV Nelatalli ప్రోగ్రాముకు మరి ప్రేక్షకులకు హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.